మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం ప్రేమ పెళ్ళిళ్ళ గురించి. ముందు చేసుకున్నంతసేపు బాగానే చాలా ప్రేమను చూపించి చేసుకుంటారు. అది పెళ్ళైన కొద్ది రోజులకి ఆ ప్రేమ అంతా ఎటుపోతుందో పోతుంది, ఇంకా ఎప్పుడు విడిపోదామా ఎప్పుడు కొట్టుకుందామా అనే విధంగా ఉంటారు. ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ విషయాల్లో చాలా చూసాము. అయితే నిన్న వైజాగ్లో ఒక జంట, పాపం ఆ అమ్మాయి నిండు గర్భిణి, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రెండు వేల ఇరవై రెండులో. మూడు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. పాపం ఆ అమ్మాయి తెల్లారితే తల్లి అయ్యేది, తెల్లారితే ఒక బిడ్డకు జన్మనిచ్చేది. అంత నిండు గర్భిణి చనిపోవడం నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు ఇంక కొన్ని క్షణాలు అయ్యి ఉంటే కనుక ఆ అమ్మాయి చక్కగా తల్లి అయ్యేది. ఎంతో సంతోషంగా ఉంది. స్టేటస్లు పెట్టుకుంది రాత్రంతా, నేను తెల్లారి డెలివరీ అవ్వబోతున్నాను, నేను తల్లిని అవ్వబోతున్నానని ఎన్నో కలలు కంది. అలాంటి అమ్మాయి భర్త చేతిలో ఈ రకంగా చనిపోవడం అయితే నిజంగా అందరినీ కన్నీళ్లు తెప్పించే విధంగా అయ్యింది. అయితే ప్రేమ జంట విషయానికి వస్తే జ్ఞానేశ్వర్, అనూష. అయితే ఈ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి పాపం అనారోగ్యంతో మంచంలో ఉంది. ఒక అక్క బావ ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీ ఇది అమ్మాయి సైడు. అయితే అబ్బాయి సైడు తల్లిదండ్రులు పెద్ద ఫ్యామిలీ, వాళ్ళు కొంచెం బాగా ఉన్నత స్థాయిలో ఉన్నారు. వాళ్ళ నాన్నగారు అంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ అంటే ఈ అబ్బాయికి చాలా భయం. ఎందుకంటే కొంచెం రౌడీయిజంగా కొంచెం ఇదిగా ఉంటారు, భయం మొత్తానికి. అయ్యేసరికి వీళ్ళిద్దరూ కాలేజీలో ఉన్నప్పుడు ఏమో ఆ అమ్మాయి హోటల్ మేనేజ్మెంట్ చేసిందంట. అక్కడ పరిచయం అయ్యారు, ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత మరి ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటే, మా ఇంట్లో ఇప్పుడు ఒప్పుకోరు, తర్వాత నిదానంగా చెప్దాము, ముందు మీ ఇంట్లో చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకుని పెళ్లి చేసుకుందామని అంటే ఈ అమ్మాయి సరే అని చెప్పేసి వీళ్ళ ఇంట్లో వీళ్ళ అక్క బావ, ఆ అమ్మకి ఎలాగో ఆరోగ్యం బాగోలేదు కదా, అక్క బావను పెట్టుకుని తన తోటి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి సింహాచలంలో పెళ్లి చేసుకున్నారంట రెండు వేల ఇరవై రెండులో. ఇంకా అక్కడ నుండి రహస్యంగా కాపురం పెట్టారు. అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళకి తెలుసు, ఫ్రెండ్స్కి తెలుసు. అబ్బాయి వాళ్ళ సైడ్కి మాత్రం పెళ్లి చేసుకున్న విషయం అస్సలు చెప్పలేదు. అయితే మూడు సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు వేరేగా, దొంగచాటుగా వ్యవహారం నడుస్తుంది రహస్యంగా. అయిన తర్వాత ఈ అమ్మాయి ఎప్పుడూ అడుగుతూ ఉండదంట, మీ ఇంటికి తీసుకువెళ్ళు, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఇంకెన్ని రోజులని మనము ఇలాగా దొంగచాటుగా ఉంటాము, ఎప్పటికైనా చెప్పాల్సిందే కదా అని చెప్పేసి ఈ అమ్మాయి అడుగుతూ ఉండదంట. ఇప్పుడు చెప్తా అప్పుడు చెప్తాననేసి ఇలాగ రోజులు గడుపుకుంటూ వచ్చిన తర్వాత ఒకసారి ఈ అమ్మాయిని వదిలించేసుకుందాం అన్న ఆలోచనతో ఇంకా చాలా ప్రయత్నాలు చేశాడంట ఈ అమ్మాయిని. మన ఇద్దరం విడిపోదాము, మా ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరు, ఎలాగా పెద్ద గొడవలు అయిపోతాయి, ఇంకా ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది, ఇద్దరం ఇష్టపూర్వకంగా విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుందామని ఒకసారి అడిగాడంట. ఈ అమ్మాయి దానికి ఒప్పుకోలేదంట, అస్సలు ఒప్పుకోలేదంట. అదేంటి మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకుని మీ ఇంట్లో ఒప్పుకోరని ఈ రోజునేంటి ఇలా చెప్తావు, నేను నీకు ముందే చెప్పాను కదా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పమని అని చెప్పేసి ఈ అమ్మాయి అడిగిందంట. అలాగా ప్రయత్నం చేశాడు, కానీ ఈ అమ్మాయి ఎక్కడ కూడా ఈ అబ్బాయిని వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు. అప్పుడు ఒకసారి ఇన్సిడెంట్స్, తర్వాత ఇంకొకసారి కూడా ఏదో చంపేయడానికి ప్రయత్నం చేశాడు, కూల్ డ్రింక్లో ఏదో టాబ్లెట్ కలిపిచ్చాడు అని ఇలాంటివి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చెప్పుకునేదంట. కానీ ఎప్పుడు కూడా అమ్మాయి అనుకోలేదు తిను నన్ను వదిలేస్తాడని. ఎందుకంటే చాలా గాఢంగా ప్రేమించుకున్నాం, ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాం, చీ తినేందుకు ఇలా చేస్తాడు, ఏదో అన్నాళ్లే బాధలో ఉండి అని అనుకుంది. ఆ అబ్బాయిని నమ్మింది కానీ ఎప్పుడు తను వదిలేస్తాడని ఎప్పుడూ ఊహించలేదు, అనుకోలేదు. అయిన తర్వాత ఆ అమ్మాయి గర్భం దాల్చింది. ఇంకా తల్లి అవుతుంది అని అంటే ఇంకా సంతోషకరమైన విషయమే కదా. అయిన తర్వాత అప్పుడు కూడా చెప్పిందంట, అమ్మ నాన్నకి చెప్పు, ఇంకా మనం డెలివరీ అవుతుంది కదా, అప్పుడైనా మళ్ళీ వాళ్ళు ఏమంటారో ముందే చెప్పు అని అంటే, ఎందుకు మనం దగ్గరికి వచ్చో చెప్దాము, డెలివరీ అయ్యి బిడ్డ పుట్టిన తర్వాత చెప్పామనుకో అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు, ఇంకా అప్పుడు రమ్మని పని పిలుస్తారులే, ఇప్పటి నుంచి ఎందుకు చెప్పడం అని చెప్పేసి అప్పుడు కూడా చెప్పలేదంట. సరే ఇంకా అలాగా తొమ్మిది నెలలు గడిచింది. రెయిన్బో హాస్పిటల్లో అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. అయితే సండే రోజు మొన్న సండే రోజున హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్ చెప్పిందంట, ఇంకా మీరు అడ్మిట్ అయిపోండి, సోమవారం రోజున సర్జరీ చేసేయాలి, చేస్తాను, వచ్చేసేయండి, ఈరోజు జాయిన్ అవ్వండి అని అని చెప్పిందంట. సరే ఇంటికి వెళ్ళి మేము అన్నీ తీ తీసుకుని వస్తామని చెప్పేసి ఇద్దరు ఇంటికి వచ్చారంట. వచ్చిన తర్వాత సరే వెళ్దాం హాస్పిటల్కి అని అంటే, ఈ అమ్మాయి వెళ్దాం హాస్పిటల్కి అని అంటే భర్త అన్నాడంట, ఇంత రాత్రి వేళ ఎందుకు, రేపు కదా సర్జరీ చేసేది, మార్నింగ్ లేచి అన్నీ ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసుకుని వెళ్దాము, ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఆపేశాడంట. ఈ విషయం తన అక్కకి తన తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా రాత్రి పదకొండున్నర వరకు ఫోనులు చేసి మాట్లాడిందంట. డాక్టర్ ఏమన్నారు ఏంటని వాళ్ళు అడగగానే, డాక్టర్ అయితే హాస్పిటల్లో జాయిన్ అయిపోండి, రేపు మార్నింగే సర్జరీ చేస్తానని చెప్పారు, అదే తినేమో ఈ జ్ఞానేశ్వరు ఇప్పుడు రేపు పొద్దున్నే వెళ్దామని అన్నాడు, అందుకే ఆగిపోయామని చెప్పేసి అందరికీ చెప్పి లాస్ట్గా తను ఒక వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టుకుందంట, రేపు నేను తల్లిని అవ్వబోతున్నానని సంతోషంగా పెట్టిందంట. పెట్టిన తర్వాత పదకొండున్నర వరకు అందరితో బాగానే మాట్లాడింది. తర్వాత ఏం జరిగిందో తెలియదు. తెల్లారి పొద్దున్న ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడంటే, ఈ అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా ఒకసారి ఇంటికి రావాలని అనగానే ఈ ఫ్రెండ్స్ పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే అమ్మాయి మంచం మీద ఆ అమ్మాయి స్పృహ లేకుండా నిద్రపోతున్నట్టుందంట. ఏం జరిగింది ఏం జరిగిందని వీళ్ళు గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్ళే వరకు అప్పటికే అమ్మాయి చనిపోయిందంట. ఏంటని ఈ ఈ అబ్బాయిని అడిగితే ఏమో తెలీదు, నిద్దట్లో ఏం జరిగిందో తెలీదు, వాటర్ పోసాను, వాటర్ పోస్తే తను మింగలేదు, ఇంకా నేను నాకు భయం వేసి నేను మీకు ఫోన్ చేశానని భర్త చెప్పాడంట. ఇంకా అప్పటి నుంచి ఇంకా అనుమానం వచ్చింది. అయితే ఈ భర్త ఒంటిపైన మెడ దగ్గర, బొగ్గల పైన, ఈ కళ్ళ దగ్గర గాయాలు ఉన్నాయంట. ఇదేంటి చనిపోయిన అమ్మాయికి గాయాలు ఉండాలి కానీ భర్తకి ఎందుకు గాయాలు ఉన్నాయని డౌట్ వచ్చింది. వెంటనే వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ నుండి కేజీహెచ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఇవన్నీ జరిగాయి. పోలీసులు వచ్చారు, భర్తను తీసుకువెళ్ళి విచారించడం జరిగింది. అయితే భర్త చెప్పే మాట ఏంటి అని అంటే, రాత్రి అంతా బాగానే ఉన్నాము, రాత్రి హాస్పిటల్లో జాయిన్ చేస్తానని చెప్పాను, తను ఇప్పుడు వద్దు పొద్దున్నే వెళ్దామని అందని ఈ ఈ అబ్బాయి చెప్తున్నాడు. రాత్రి అమ్మాయి ఏం చెప్పింది, లేదు పొద్దున్నే తను టిఫిన్ తిన్నాక తీసుకువెళ్తాను అప్పుడు వెళ్దామని చెప్పేసి అన్నాడని వాళ్ళ అక్క వాళ్ళ బావాల సొంత వాళ్ళతోటి ఫ్రెండ్స్ తోటి ఆ అమ్మాయి చెప్పింది. అంటే ఇద్దరి మాటలో ఎవరి మాట నిజం అనేది కూడా అర్థం కాలేదు. కావాలని ఈ అబ్బాయి ప్లాన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయకుండా ఇంట్లో ఉంచి కావాలనే చంపేశాడు అని వీళ్ళ బంధువులు ఈ అమ్మాయి సైడ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ చూడండి, ఆ అబ్బాయి ఇంట్లో చెప్పడానికేమో భయం, ప్రేమించి చేసుకున్నారు. ఒక పక్కన తల్లి అవ్వబోతుంది, బిడ్డ పుట్టినా కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నడిపించాడు. ఈ మధ్యలో చూస్తే విడిపోదామని అడిగాడు. అసలు ఇవన్నీ ఇన్సిడెంట్స్లు చూస్తూ ఉంటే ఈ అమ్మాయిని వదిలించుకోవాలి ఏదో రకంగా అని ప్లాన్తోనే ఇదంతా చేశాడు. మొత్తానికి ఏదో చంపేశాడు, చున్నీతో చంపేశాడని ఈ రకంగా చెప్తున్నారు. ఒకసారేమో చున్నీ బిగించి చంపేశాడని, ఒకసారి పీక నొక్కి నులిమి చంపేశాడని ఈ రకంగా రకరకాలుగా చెప్తున్నారు. అబ్బాయి విచారణలో చెప్పిన మాట ఏంటంటే, నన్ను ఎప్పుడూ అనుమానిస్తూ ఉంటుంది, రోజు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఫోన్లు గంటలు గంటలు ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటని నన్ను ఊరికే అనుమానిస్తూ గొడవ చేస్తూ ఉండేది. అలాగే రాత్రి కూడా నన్ను అనుమానించి గొడవ చేసింది, ఇద్దరి మధ్యన ఘర్షణ జరిగింది, ఇంకా అందుకని గట్టిగా పీకెలా పట్టుకునేసరికి చనిపోయింది అని పోలీసుల దగ్గర చెప్పాడని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. మరి ఇంకా పూర్తిగా విచారణ చేసిన తర్వాత మేము చెప్తామని చెప్పేసి పోలీసులు అన్నారు. ఏది ఏమైనా చూడండి, తెల్లారి ఇంకొన్ని క్షణాలు ఉంటే కనుక అమ్మాయి ఒక బిడ్డకి జన్మనిచ్చేది, తల్లి అయ్యేది. మరి అలాంటి నిండు గర్భిణి ఈ రకంగా చనిపోవడం అని అంటే ఎంత బాధపడే విషయం చెప్పండి. ప్రేమ వివాహాలు అంటారు చూడండి, మూడు సంవత్సరాలు ఇంట్లో తల్లిదండ్రులకు తెలియకుండా ఈ అబ్బాయి రహస్యంగా కాపురం చేశాడని అంటే ఏం చెప్పాలి చెప్పండి. ఒక్కసారైనా ఈ అమ్మాయి వాళ్ళకి చెప్పుండుంటే ఎలా ఉండేదో, ఆ పెద్దవాళ్ళు ఏం ఏం సమాధానం చెప్పేవారు. ఇప్పుడు చూసారా, మొత్తానికి ప్రాణాలే పోయాయి. అయితే వీళ్ళు చెప్తున్న మాట ఏంటనంటే, ఇప్పుడు ఈ అమ్మాయి కనుక డెలివరీ అయ్యి ఇంకో బిడ్డకు కనుక జన్మనిచ్చిందనంటే ఇంకా వీళ్ళ మధ్యన బంధం గట్టిగా అయిపోతుంది. ఇంకా మూడో వ్యక్తి వచ్చారని అంటే ఇంకా విడలేని బంధం అయిపోయి ఇంకో రిస్క్ అవుతుంది, ఇంకా పెద్ద గొడవలు ఎక్కువ అవుతాయి అని అన్న ఆలోచనతోటి ఇద్దరిని వదిలించుకోవాలన్న ఆలోచనతోటి వీడు ఇలా చేశాడు ఆ అమ్మాయిని. లేదంటే డాక్టర్ నిన్ననే హాస్పిటల్లో జాయిన్ అవ్వమని చెప్తే ఎందుకు తీసుకెళ్లకుండా తెల్లారి తీసుకెళ్తానని ఇంట్లో ఉంచాడు, వీడే చంపేశాడని చెప్పేసి అమ్మాయి కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. అనుమానించినా ఇంకోటైనా ఘర్షణ పడినా ఫ్యామిలీ అన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్నవి ఉంటాయి, కానీ అంత ప్రాణం పోయేలాగా అమ్మాయిని ఇది చేసి ఇది చేయాల్సిన అంత అవసరం లేదు కదండి. పైగా ఒకవేళ అమ్మాయి ఏమన్నా గొడవ పెట్టుకుంది అనుకోండి, ఓ పక్కన నిండు గర్భిణీ ఉంది కదా, అలాంటి అమ్మాయిని అసలు చేయడానికి చేతులు ఎలా వస్తాయి, మనసు ఎలా వస్తుంది చెప్పండి. తన బిడ్డే కదా కడుపులో ఉన్నది, మరి భార్యని ఆ రకంగా ఆ సమయంలో చేయొచ్చా? ఏదో ఒకటి సర్ది చెప్పి దగ్గర తీసుకుని అది కాదులేవే ఎందుకు నీకు ఇప్పుడు ఈ విషయాలని అని ఏదో రకంగా బుజ్జగించవచ్చు. కానీ ఇదంతా చూస్తుంటే ప్లాన్ ప్రకారమే చేశాడు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న చాలా విలన్గా ఉంటాడంట వాళ్ళ ఇంట్లో. ఈ విషయం కనుక తెలిసింది అని అంటే ఏం పెద్ద గొడవలు జరిగిపోతాయన్న భయానికి ఈ అమ్మాయిని వదిలించుకోవాలని ఈ రకంగా చేశాడని వాళ్ళ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా చూసారండి, ప్రేమ వివాహాలు అని అంటాము. పెద్దవాళ్ళని ఎదిరించి తెలియకుండా చేసుకుంటే జీవితాలు చూసారా ఏ రకంగా అయిపోయో. ఇప్పుడు ఈ అమ్మాయే కదా అన్యాయం అయిపోయింది. ఇప్పుడు చూడండి, వాడికి ఇంట్లో చెప్పే ధైర్యం లేదు. దొంగచాటుగా పెళ్లి చేసుకుని దొంగచాటుగా కాపురం చేశాడు. చివరికి ఈ అమ్మాయి బలైపోయింది. అందుకే ఈ పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటే జీవితాలు ఇలాగే అయిపోతాయి. మనం ఎన్ని చూసాం చెప్పండి, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోవడాలు, ఇలా ఏదో ఒకటి చేసుకోవడాలు, చివరికి వాళ్ళ జీవితాలు చిన్న వయసులోనే ముగిసిపోవడాలు, ఇలాంటివి మనం చాలా చూసాం. కానీ ఈ అమ్మాయి విషయంలో అయితే పాపం నిండు గర్భిణి, అసలు ఏ రకంగా వాడికి మనసొప్పిందా అలా చేయడానికని అయితే చాలా బాధ అనిపించింది. దొంగచాటుగా పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు, ఈ తల్లిదండ్రులు తిడతారని భయపడడం ఎందుకు. ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం చూసారా, ఆ అబ్బాయి కూడా లోపలికి వెళ్ళాడు. ఎప్పుడైనా సరే ప్రేమించినప్పుడు ఉన్న ఆనందం పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొన్ని రోజులకి ఏమి ఉండదు, ఆ మోజు తగ్గిపోతుంది. ఆ కొత్తలోనే అంతా ఏదో ఏదో చేసేయాలని, తర్వాత ఇంక ఏం చేయాలో అర్థం కాక చెప్పబడిపోయి అటు తల్లిదండ్రులకి చెప్పలేక, ఇటు ఇది చెప్పలేక, ఇటు వదిలించుకోవడానికి ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులకి కడుపు కోతే కదండి చిన్న వయసులో పిల్లలు ఈ రకంగా అయితే. అందుకే ప్రేమ వివాహాలు విషయంలో పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోండి తప్ప ఒప్పించుకోకుండా చేసుకోకండి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉంటారు. కొంచెం అర్థం చేసుకోండి పిల్లలు ఎవరైనా సరే. ఇలాంటివి చూసినప్పుడైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.